Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మేము ఏమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దినం ప్రభా మేము వాక్యమును ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 14వ అధ్యాయం 8 నుండి 10 వచనములు. తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూఢత. మూఢులు చేయు అపరాధ పరిహార్థ బలి వారిని అపహాస్యం చేయును. యథార్థవంతులు ఒకరియందు ఒకరు దయచూపుదురు. ఎవని దుఃఖం వాని హృదయమునికే తెలియను. ఒకని సంతోషంలో అన్యుడు పాలివాడు కానేరడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ మూడు వచనములు మానవుల బుద్ధి, పాపంపై వారి దృష్టికోణం మరియు హృదయ స్థితిపై లోతైన దృష్టిని ఇస్తాయి. సొలొమోను ఇక్కడ వివేకవంతుల జీవన పద్ధతి మరియు మూర్ఖుల తత్వం మధ్య తేడాను స్పష్టంగా చూపిస్తున్నాడు. ఈ వాక్యాలు మనకు చెప్పేది మన తీర్మానాలు, పాపం పట్ల మన వైఖరి మరియు మన హృదయపు అంతరంగిక బాధలు, ఆనందాలు ఎలా ఉంటాయో గురించి. 8వ వచనం, బుద్ధిమంతుడు తన మార్గాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తాడు, కానీ మూర్ఖుడికి దారి తెలియదు, అతడు మోసం చేస్తూ జీవిస్తాడు అని చెబుతోంది. బుద్ధిమంతుడు తన జీవన మార్గాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తాడు. ఏది సరైనదో, ఏది దేవుని సన్నిధికి నడిపించేదో తెలుసుకుంటాడు. మూర్ఖుడు తాను మోసపోతున్నాడని కూడా గ్రహించడు. పైగా ఇతరులను మోసగించడానికి ప్రయత్నించవచ్చు. జ్ఞానం అనేది కేవలం విజ్ఞానమే కాదు, అది దేవుని చిత్తాన్ని తెలుసుకుని సత్యమార్గంలో నడిచే గుణం. మూర్ఖత అనేది గర్వంతో, అలసత్వంతో మరియు స్వనీతితో నిండి ఉంటుంది. కాబట్టి రెండు ప్రశ్నలు మరల మనం వేసుకుందాం. నా జీవిత మార్గం దేవుని ముందు న్యాయమైనదా? రెండోదిగా, నేను నా నిర్ణయాలను దేవుని చిత్తానుసారంగా తీసుకుంటున్నానా? ఈ రెండు ప్రశ్నలలో నువ్వు దోషిగా కనపడితే ఇప్పుడే దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఇక 9వ వచనం, మూఢులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాసం చేయును, యథార్థవంతులు ఒకరియందు ఒకరు దయచూపుదురు.
అని రాసి ఉంది. మూర్ఖులు పాపాన్ని తేలికగా తీసుకుంటారు. పశ్చాత్తాపం లేకుండా నవ్వుతూ దానిని చేయగలరు. కానీ నీతిమంతులు పాపం పట్ల బాధపడతారు, క్షమాపణ కోరతారు. వారి జీవితాలలో దేవుని కృప ఉంది. యథార్థ జీవితం ఉండే వారిని దేవుడు దయగా చూస్తాడు. పాపాన్ని గంభీరంగా తీసుకోవలసిన అవసరం ఉంది. అపహాస్యం చేయడం వల్ల అది మరింత నాశనానికి దారితీస్తుంది. ఇక్కడ రెండు ప్రశ్నలు మనకు మనం వేసుకుందాం. యథార్థవంతునిలా నేను పాపాన్ని తీవ్రంగా భావిస్తున్నానా? నా హృదయంలో నిజమైన పశ్చాత్తాపం ఉందా? లేకపోతే ఒకవేళ మూర్ఖుడిలా పాపాన్ని సమర్థిస్తున్నావేమో మనల్ని మనం పరిశీలించుకుందాం. 10వ వచనం ఒక మనిషి హృదయంలోని దుఃఖం లేదా ఆనందం అనుభవం పూర్తిగా ఇతరులకు అర్థం కాదని చెబుతుంది. ప్రతి మనిషి యొక్క అంతరంగిక స్థితి ప్రత్యేకమైనది. ప్రతి మనిషి తన హృదయంలో అనుభవించే బాధ, ఆనందం వ్యక్తిగతమైనది. ఇతరులు అర్థం చేసుకోవడం కష్టం. మన లోతైన భావాలను పూర్తిగా తెలియజేయడం సాధ్యం కాదు. మనకు లో నుండి శాంతిని ఇవ్వగలగవాడెవరు? దేవుడే. ఆయన మాత్రమే మన హృదయాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలడు. మనం ఇతరుల కష్టాలను తక్కువ అంచనా వేయకుండా ప్రేమగా వారికి మద్దతివ్వాలి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 10 నుండి 16 వచనాలు గమనిస్తే అక్కడ హన్నా సంవత్సరాలుగా కనబడిన బాధను ఆమె హృదయంలో మోస్తూ దేవుని సన్నిధిలో ఏడుస్తున్నట్లు కనబడుతుంది. ఆమె బాధను ఏలీ యాజకుడు ఆమెను మద్యం మత్తురాలుగా అనుకుంటాడు. కానీ ఆమె ఆత్మలోని దుఃఖం ఆమెకు మాత్రమే తెలుసు. మన బాధలు మనకే ప్రత్యేకం. మనలాగే దేవుడు వాటిని పూర్తిగా అర్థం చేసుకోగలడు. హన్నా యొక్క బాధను దేవుడు పూర్తిగా అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆమె యొక్క ప్రార్థన విన్నపానికి జవాబిచ్చి ఆమెను సంతోషపరిచాడు. గొడ్రాలుగా ఉన్న ఆమెను సంతుగల ఇల్లాలిగా మార్చాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం 46 నుండి 49 వచనాలు గమనిస్తే మరియా తన గర్భధారణను తెలియజేస్తూ నా ఆత్మ ప్రభువును మహింపరచుచున్నది అని సెలవిచ్చింది. ఇది ఒక లోతైన వ్యక్తిగత ఆనందం, దేవుని కృపను స్వయంగా అనుభవించిన సంతోషం. ఆమె ఆనందం లోతైనది, శారీరకమే కాక ఆధ్యాత్మికంగా కూడా ప్రత్యేకమైనది. ఆనందంలో నిజంగా ఆమె ఒక్కతే పాలు పంచుకుంది. ఇతరులు చూసినా ఆమె అనుభవాన్ని గ్రహించలేరు. మన దుఃఖం లేదా ఆనందం అనే హృదయపు అనుభవాలు ప్రత్యేకమైనవి. అవి మనం మాత్రమే పూర్తిగా అనుభవించగలవి. ఇతరులు తోడ్పడగలిగిన మానవ హృదయంలోనికి దేవుడే నేరుగా చూస్తాడు. దేవునితో వ్యక్తిగత సంబంధం మన బాధలో, సంతోషంలో నిజమైన బలాన్నిస్తుంది. ఈ మూడు వచనాల ద్వారా మనం నేర్చుకోవాల్సింది, మనం బుద్ధితో స్వజ్ఞానంతో కలిగించి జీవించాలి, పాపాన్ని సీరియస్గా తీసుకోవాలి మరియు ప్రతి మనిషి హృదయపు భావాలు ప్రత్యేకమని గ్రహించాలి, వాటిని గౌరవించాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు, సర్వజ్ఞుడవు తండ్రి. నీ హృదయానికి తండ్రి ప్రతిదీ కూడా తెలుసు ప్రభువా తండ్రి. అయా తండ్రి, దృష్టికి ప్రతి ఒక్క హృదయము బట్టబయలే తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ దినం నువ్వు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మేమెంతగానో సంతోషిస్తూ ఉంటున్నాం. నీ మార్గాలు మాకు చూపు ప్రభా. మేము బుద్ధిగా నడుచుకున్నటకు, మా క్రియలు నీకు అంగీకారం ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం. నువ్విచ్చే జ్ఞానాన్ని యథార్థంగా అన్వేషించటానికి మాకు లోతైన ఆకాంక్షను కలగజేయమని ప్రార్థన చేస్తున్నాం. పాపాన్ని తేలికగా తీసుకునే మూర్ఖత్వం మాలో లేకుండునట్లు చేయమని అడుగుచున్నాం. మా హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచి నువ్వు ఇష్టపడే జీవితంలో మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఇతరుల హృదయాల్లోని బాధలను అర్థం చేసుకునే దయనీయ దృష్టిని మాకిమ్మని అడుగుచున్నాం. ప్రతి మనిషి తనకే తెలిసిన బాధను మోస్తున్నాడని గుర్తించి ప్రేమగా వారి పట్ల ప్రవర్తించేందుకు సహాయపడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మా హృదయంలోని సంతోషానైనా దుఃఖానైనా నీవే పూర్తిగా అర్థం చేసుకుంటావు కాబట్టి నీవే మా ఆదరణ, నీవే మా శరణం తండ్రి. హన్నా యొక్క విన్నపాన్ని, ప్రార్థన విన్నపాన్ని విన్నావు, కన్నీటిని నాట్యముగా మార్చావు, గుడ్రాలును సంతుగల ఇల్లాలిగా నీవే మార్చావు. అయా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా నీ క్రియలు అద్భుతము, ఆశ్చర్యం ప్రభా తండ్రి. నైనా దేవా, మరి నైనా విత్తబడిన ఈ వాక్యము మా హృదయంలో నూరంతలుగా ఫలించుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి, ఇతరుల బాధలను అర్థం చేసుకోవాలి అని ఈ దినం మీరు మాతో స్పష్టంగా మాట్లాడిన ఆ మాటను తండ్రి మా హృదయంలో దాచుకొని ఇతరులను అర్థం చేసుకొని ఇతరులను ప్రేమించి ఆదరించేలాగా నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ప్రభా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఎరుకులున్నాయో నీకు తెలుసు నాయన. ప్రతి ఒక్కటిని నుంచి, ప్రతి సమస్య నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచమని అడుగుచున్నాం. మానసికమైన ఒత్తిడుల నుంచి ప్రభా విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా తండ్రి, ఇదిగో ప్రభా, మరి అప్పులలో ఉన్న వారిని అప్పులైన కాడిని విరగొట్టమని అడుగుచున్నాం. సంఘమును, సంఘకాపరును, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. దిక్కులేని వారు, విధవరాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. వ్యసనాల నుంచి విడిపించండి, రోగాల నుంచి కాపాడండి అయా తండ్రి, ప్రమాదాల నుంచి తప్పించండి, ప్రయాణంలో మీరు తోడుగోనండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించమని వేడుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఇనపులు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.